ఇస్తుందంటే ఆన్ చేశారా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ అబ్బాయి పేరు మురళి అండి. ఈ అబ్బాయికి రాముల వారిని నాకు ఎవరో గిఫ్ట్కి ఇచ్చారు, ఆయన ఇచ్చేస్తున్నాను. మా శంకర్కి చెప్పాను, ఇది ఫ్రేమ్ కట్టించు కొట్టించు అని చెప్పి రూమ్లో. వాడు బిజీ వాడు, అది అవ్వలేదు. అంటే నీ పేరు ఉంది, నాకు ఇవ్వడం ఇష్టం లేదు కానీ ఇవ్వాలి, ఎందుకంటే ఇవ్వడం ఇష్టం, ఎందుకు నువ్వు ఇష్టం కాబట్టి. ఎందుకు ఇస్తున్నానో చెప్తున్నా. ఏం చేస్తుంటాను? టాక్సీ డ్రైవర్. వింటున్నారా? టాక్సీ డ్రైవరు రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. హిందూ. ఎన్ని ఓట్లు వచ్చినాయి కాదు, ప్రయత్నం చేసే ఓటేయడానికి బద్దకించే బాడ్కోస్ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఇతను గెలవడం ఏం పెద్ద పార్టీ కాదు, వెనకాల సౌండ్ పార్టీ కాదు, అయినా రాజకీయాల్లోకి ఎలాంటి వాళ్ళు రావాలా వద్దా?
రావాలి.
ఎవడో అందరూ పళ్ళకెక్కితే మోసేవాడు ఎవడో, ఆ దేశం బాగుపడిపోవాలి, నువ్వు మాత్రం టైం ఇవ్వా. అందుకని రాజకీయాల్లోకి హిందువులు రావాలి, రాష్ట్రాన్ని దేశాన్ని రక్షించుకోవాలి, దేవాలయాన్ని రక్షించుకోవాలి. కాబట్టి ఎవరైతే హిందువులు ఆడు ఏ పార్టీలో ఉన్నా సరే ధర్మం కోసం, దేశం కోసం, దేవాలయాల కోసం ఏ పార్టీలో హిందువులైనా సరే మనం వాళ్ళని అభినందించాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. భారత్ మాతకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మన వాళ్ళు ఒకరినో ఇద్దరినో కని ప్రభుత్వ ఉద్యోగం వస్తే చాలు అనుకుంటున్నారు. వాళ్ళు పది పదిహేను మందిని కని ప్రభుత్వం మన చేతిలో ఉంటే చాలు అనుకుంటున్నారు. అందుకని సేవ చేవ చచ్చిన హిందువులారా, మొన్న ఓట్లు వేసిన వాళ్ళు ముప్పై ఐదు కోట్లంట, ఓట్లు వేయని వాళ్ళు పాతి కోట్లంట. ఓట్లు వేయని వాళ్ళు గవర్నమెంట్ దీని మీద ఏం చేస్తుందో నాకు తెలియదు, నిర్ణయం అయితే తీసుకోవాలి. ఓటు వెయ్యనోడి కరెంటు కట్టవాలి. ఎంతమంది సపోర్ట్ చేస్తారు? అందరూ చెప్పండి ఓ మన. ఓటు వెయ్యనోడికి రేషన్ కట్ చేయాలి. ఓటు వెయ్యనోడికి ఇంకేం కట్ చేస్తే బాగుంటుందో అది కట్ చేయాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. జై శ్రీరామ్.